ఒక జర్నలిస్ట్గా జర్నలిజంలో ఉండి మేము జర్నలిజం విలువలను పాటించాలి కాబట్టి ఇప్పుడు ఒక వార్త విశ్లేషణ చేయాల్సి వచ్చినా నాకు మనసుకి ఒక పదం వాడాలి అనిపించినా కానీ నేను వాడలేనటువంటి ఒక పరిస్థితి అయితే ఉంది. అది ఎందుకు వచ్చింది అనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకుందాం. భారత్ పాకిస్తాన్ల మధ్య చూసుకున్నట్లయితే ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి రెండు రోజుల క్రితం వరకు. అయితే ఈ కాల్పుల విరమణ ఒప్పందం ఏదైతే ఉందో ఆ కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత మొదటిగా పాకిస్తాన్ సీజ్ ఫైర్ అమలు చేసింది. ఆ తర్వాత ఇండియా కూడా సీజ్ ఫైర్ అమలు చేస్తూ నిర్ణయాలు తీసుకుంది. దాని మీద ఎంత వ్యతిరేకత వచ్చినప్పటికీ భారత ప్రభుత్వం, భారత ప్రధాని తగ్గారు. సీజ్ ఫైర్ అమలు చేయడానికే వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. నిజంగా చెప్పాలి అంటే భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధమేఘాలు కమ్ముకున్న తరువాత పాకిస్తాన్ని అతలాకుతలం చేశాం భారత సైన్యం. భారత సైన్యం తలుచుకుంటే పాకిస్తాన్ పరిస్థితి ఏంటి అనేది మొదటగా ముప్పై నిమిషాల్లోనే తేల్చేశారు మన భారత సైన్యం. మన భారత సైన్యం చేస్తున్నటువంటి ప్రతిదాడికి తట్టుకోలేక పాకిస్తాన్ కాలబేరానికి వచ్చింది. కాలబేరానికి వచ్చి అమెరికాని ఇన్వాల్వ్ చేసింది. తొలుత అమెరికా మాత్రం భారత్కి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో మేము ఇన్వాల్వ్ అవ్వము, దాంట్లో మా ప్రమేయం ఉండదు అంటూ అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఆయన చెప్పడం జరిగింది. అలాగే డొనాల్డ్ ట్రంప్ కూడా ఈ యుద్ధంలో మేము ఇన్వాల్వ్ అవ్వము అంటూ తొలుత వారు చెప్పడం జరిగింది. ఆ తరువాత పాకిస్తాన్ వెళ్ళి వాళ్ళని ఆశ్రయించడం, వారు కూడా ఈ రెండు దేశాల మధ్య శాంతి ఒప్పందాలు జరగాలి అనేటువంటి ఉద్దేశంతో వారు మధ్యవర్తిత్వం చేయడం, వారు మధ్యత్వ వర్తిత్వం చేయడంతోనే భారత్ కూడా ఈ కాల్పుల విరమణ ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని అంగీకరించింది. అంగీకరించి సీజ్ ఫైర్ అమలు చేసింది. సీజ్ ఫైర్ అమలు చేసిన మూడు గంటల్లోనే పాకిస్తాన్ మళ్ళీ వక్రబుద్ధి చూపించింది. మళ్ళీ భారత భూభాగంలో ఉన్నటువంటి సరిహద్దు రాష్ట్రాల మీద వారు డ్రోన్లతో దాడులకు పాల్పడ్డారు. అలాగే పాకిస్తాన్ సైన్యం కూడా భారత సైనికుల మీద విచక్షణారహితంగా కాల్పులు జరిపేటువంటి ప్రయత్నం చేశారు. అయితే భారత సైన్యం మాత్రం పాకిస్తాన్ సైన్యానికి తగిన బుద్ధి చెప్పింది. భారత సైన్యం ఎదురుదాడులకి పాకిస్తాన్ తోక ముడుచుకుంది. అయితే సీజ్ ఫైర్ అమలు చేసిన తర్వాత మాత్రం పాక్ ప్రధాని ఆయన భారత్ మీద యుద్ధంతో మనం గెలిచాం, భారత్ తోక ముడిచింది అన్నట్లుగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అలాగే కొంతమంది పాకిస్తానీలో ఉన్నటువంటి ఈ క్రికెటర్లు, మాజీ క్రికెటర్లు, క్రికెటర్లు, సెలబ్రిటీలు వీళ్ళు కూడా భారత్ పాకిస్తాన్తో యుద్ధంలో ఓడిపోయింది అన్నట్లుగా వాళ్ళు సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నేను ఒక వీడియో మీకు చూపిస్తా. పాక్ మాజీ ఆటగాడు షాహిద్ అఫ్రిది, అతను ఏదో భారత్ మీద పాకిస్తాన్ యుద్ధంలో గెలిచేసినట్లుగా ఆయన పాకిస్తాన్లో ర్యాలీలు చేస్తూ జెండా పట్టుకొని ఆయన గెలుపు నినాదాలు చేస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. మనం చూడొచ్చు, ఇదిగోండి పాకిస్తాన్ జెండాని ఎగరవేస్తూ ఆయన గెలుపు సంబరాలు, మామూలు సంబరాలు కూడా కాదు అవి, గెలుపు సంబరాలు చేసుకుంటున్నారు. అసలు పాకిస్తాన్ ఏం పొడిచిందని నేను ఇందాక ఒక పదం వాడలేకపోతున్నాను కదా, ఇక్కడ దానికి అంటే దానికి బదులు ఇంకో పదాన్ని వాడుతున్నా. ఏం సాధించారని పాకిస్తానీలు ఇప్పుడు సంబరాలు చేసుకుంటున్నారు, ఎవరికి అర్థం కావట్లా. అసలు ఏం పొడిచారు వాళ్ళు యుద్ధంలో? అసలు యుద్ధం కూడా అనకూడదు, భారత్ మీద వాళ్ళు దాడులు చేసేందుకు ప్రయత్నం చేశారు. వాళ్ళు చేసినటువంటి ప్రతి దాడిని కూడా భారత సైన్యం చాకచక్యంగా తిప్పికొట్టింది. తిప్పికొట్టడంతో పాటుగా పాకిస్తాన్ ఎత్తులను భారత సైన్యం చిత్తు చేసింది. చిత్తు చేస్తూ అసలు ఏ ప్రాంతాల నుంచి అయితే పాకిస్తాన్ సైన్యం భారత భూభాగం మీద దాడి చేసేందుకు ప్రయత్నం చేస్తోందో ఆ ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది. దాంతోపాటుగా కరాచీ దగ్గరలో ఉన్నటువంటి పోర్టును కూడా ధ్వంసం చేసింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఎన్నో మిసైల్స్ని నేలగూల్చింది. అలాగే జేఎఫ్ సెవెంటీన్ అనేటువంటి రెండు యుద్ధ విమానాలను, అలాగే ఎఫ్ సిక్స్టీన్ అనేటువంటి ఒక యుద్ధ విమానాన్ని కూడా మన భారత సైన్యం, మన భారత రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ అలాగే ఆకాష్ మిసైల్స్, ఇవి పాకిస్తానీ యుద్ధ సామాగ్రిని నేలకూల్చడంలో సక్సెస్ సాధించాం మనం. ఇక ఇలాగే గనక భారత్ మా దాడులను గనక తిప్పికొడితే ఇక మా దేశం పరిస్థితి మరీ అగమ్యగోచరంగా మారేటువంటి అవకాశం ఉందని పాక్ ప్రధాని భావించారు, పాక్ ఆర్మీ కూడా భావించింది. అందుకే సంధి కుదుర్చుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఎలా? పాకిస్తాను అమెరికాను ఆశ్రయించింది, అమెరికా కూడా మన ఇండియా ఇండియాతో మాట్లాడి శాంతి ఒప్పందానికి వాళ్ళు ఏదో ప్రయత్నం చేశారు. అయితే నిజంగా అంటే కాల్పుల విరమణ ఒప్పందం ఏదైతే ఉందో అది భారత్ అంగీకరించిన తర్వాత చూసుకున్నట్లయితే పాకిస్తాన్ ప్రధాని ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి మనం ఏదో పొడి చేసాం, సాధించేసాం, భారత సైన్యం మా వల్ల విలవిలలాడింది అన్నట్లుగా ఆయన చెప్పుకోవడం నిజంగా సిగ్గుచేటు.
భారత సైన్యం చేసినటువంటి ప్రతిదాడికి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లు, పాకిస్తాన్లో ఉన్నటువంటి సైనిక స్థావరాలు ధ్వంసం అయింది, అందరికీ తెలుసు, ప్రపంచ దేశాలు అన్నీ కూడా చూస్తూ ఉన్నాయి. అయినప్పటికీ పాకిస్తాన్ మాత్రం, అంటే పాకిస్తాన్లో ఇప్పటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకతలు, ఆరోపణలు, విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో వారు ప్రజల్లో ఒకంత సంతోషాలను నింపేందుకు, అంటే నిజంగా చెప్పాలి అంటే అసలు పాకిస్తానీ ప్రజలు కూడా అందరూ భారత్ మీద దాడులు చేయమని కోరుకోవాలా. మనం పాకిస్తాన్ సైనికులు భారత్ మీద, భారత భూభాగం మీద వాళ్ళు దాడులు చేసి ఉగ్రదాడులు చేసినటువంటి నేపథ్యంలో దాన్ని ఖండిస్తూ పాకిస్తాన్కి చెందినటువంటి కొంతమంది యువకులే కొన్ని వీడియోలను కూడా విడుదల చేశారు. అవన్నీ మనం చూసాం. అంటే పాకిస్తాన్లో నెలకొన్నటువంటి పరిస్థితులకు కారణం పాకిస్తాన్ ప్రభుత్వం, పాకిస్తాన్ ఆర్మీ అని వారు కూడా భావించారు. ఎవరు? పాకిస్తాన్లో నివసి నివసిస్తున్నటువంటి ప్రజలు. అందుకే పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ప్రధాని మీద అలాగే సైన్యం మీద కూడా వాళ్ళు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్ షోలు కూడా చేశారు. ఇవన్నీ మర్చిపోయి ఆ ప్రజల్లో ఉన్నటువంటి ఆగ్రహావేశాలు ఏవైతే ఉన్నాయో వాటి అవి కనుక కట్టలు తెచ్చుకుంటే మన ప్రభుత్వానికి మరింత నష్టం చేకూరేటువంటి అవకాశం ఉందని భావించినటువంటి పాక్ ప్రధాని దానికి ఒక వ్యూహాన్ని రచించాడు. ఏంటంటే కాలబేరానికి వచ్చాడు ఇండియాతో. కాలబేరానికి వచ్చి మీరు కాల్పుల విరమణ ఆపేయండి, కా కాల్పులు విరమించుకోండి, మేము కూడా విరమించుకుంటున్నాం అంటూ వాళ్ళే కాలబేరానికి వచ్చారు. సరే, వాళ్ళు బ్రతిమలాడుతున్నారు కదా అని మన వాళ్ళు ఏంటంటే చర్చలు, మనం ఉగ్రవాద నిర్మూలన కోసం ప్రయత్నం చేస్తున్నాం. మన పెహల్గాం మీద ఎవరైతే ఉగ్రమూకలు దాడి చేశారో వాళ్ళు ఈ భూమండలం మీద అసలు ఎక్కడున్నా ప్రాణాలతో వారిని మిగల్చకుండా చేసేటువంటి ప్రయత్నమే భారత ప్రభుత్వం చేస్తూ ఉంది. అందులో భాగంగానే కొన్ని ఉగ్రవాద సంస్థలను టార్గెట్గా చేసుకొని జైషే మహమ్మద్, లష్కరే తయ్యబా వంటి ఉగ్రవాద సంస్థలను వారి స్థావరాలను లక్ష్యంగా చేసుకొని భారత సైనికులు వారి మీద మెరుపుదాడులు చేశారు. ఆ మెరుపుదాడులో చూసుకున్నట్లయితే ఎక్కడ పాకిస్తానీ సైన్యం కానీ పాకిస్తాన్ పౌరులకు కానీ ఎటువంటి ఇబ్బంది కలగలేదు. కానీ అంతర్జాతీయ సమాజం ముందు మాత్రం పాకిస్తాన్ భారత్ని ఒక దోషిగా నిల నిలబెట్టేటువంటి ప్రయత్నం చేసి విఫలమైంది. ఇలా రకరకాలుగా భారత్ మీద కుట్రలు పన్నుతూ ఉంది. ఆ కుట్రల్లో భాగంగానే భారత్ మీద యుద్ధంలో మేము విజయం సాధించామన్నట్లుగా వీళ్ళు ప్రగల్భాలు పలికేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందులో భాగంగానే షాహిద్ అఫ్రీది కూడా ఆయన ఏదో సాధించినట్లుగా, ఆయన ఏదో పొడిచినట్లుగా రోడ్ల మీదకి వచ్చి గెలుపు సంబరాలు చేసుకుంటున్నారు. అసలు పాకిస్తాన్లో ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది, ఎంత ఆర్థిక సంక్షోభంతో పాకిస్తాన్ అతలాకుతలం అవుతుంది, అక్కడ ఆకలి కేకలు ఎలా ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ షాహిద్ అఫ్రీది వాటిని చూడడం మర్చిపోయాడా?
అంటూ కూడా ఇప్పుడు చాలామంది నెటిజన్లు అయితే షాహిద్ అఫ్రిది చేస్తున్నటువంటి ఈ విజయోత్సవ ర్యాలీ ఏదైతే ఉందో దాన్ని దాని మీద మండిపడుతూ ఉన్నారు. ఈవెన్ భారత పౌరులే కాదు, భారతీయులే కాదు, పాకిస్తానీలు కూడా అతను చేస్తున్నటువంటి ఆ ర్యాలీని ఎండగడుతూ ఉన్నారు. నువ్వు ఏం చా సాధించావని, ఏం పొడిచావని ఇప్పుడు విజయోత్సవ ర్యాలీలు చేసుకుంటామంటున్నా కూడా షాహిద్ అఫ్రీదిని నిలదీసేటువంటి పరిస్థితి అయితే ఉంది. నిజంగా ఈరోజు పన్నెండు గంటల తర్వాత భారత్కి పాకిస్తాన్కి మధ్య ఈ శాంతి ఒప్పందాలు జరగబోతున్నాయి. ఆ శాంతి ఒప్పందాల్లో భాగంగా భారత ప్రభుత్వం, భారత సైన్యం మాత్రం ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో జైషే మహమ్మద్ చీఫ్, అలాగే లష్కరే తోయిబా చీఫ్, వీరిద్దరిని భారత్కి అప్పగించాలనేటువంటి డిమాండ్లు పెడుతుంది. అలాగే పిఓకే, పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో అది భారత్కి ఇచ్చేసేయాలి, అక్కడి నుంచి పాకిస్తాన్ వెళ్ళిపోవాలనేటువంటి షరతులు అయితే పెడుతుంది. అది నాకు తెలిసి ఆ షరతులకి పాకిస్తాన్ ఒప్పుకునేటువంటి పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఈ ఆపరేషన్ సింధూర్ అనేటువంటి ఈ కార్యక్రమం మాత్రం ఆగదు అంటూ భారత సైన్యమే తేల్చి చెప్తుంది. Thank you so much.